నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ ఇంట్రడక్షన్ video అనమాట. ఇందులో నేను ఏం వీడియోస్ పెడతా, ఎలాంటి కంటెంట్ గురించి పెడతా అని చెప్పబోతున్నాను అనమాట. అలా అలాగే ఇంకా కొన్ని వేరే విషయాలు కూడా మీతో షేర్ చేసుకోవాలి. అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి మేము పెడుతుంది ఏంది అని ఉంటుంది కదా, అందుకే నేను ఇల్లు ఏం చేస్తా ఏంది అనేది మీకైతే చెప్తా. ఏంటి అంటే నేను ఇందులో అయితే అన్ని అన్ని రకాల వీడియోస్ అయితే పెడతా, మీకైతే పక్కా ఎంటర్టైన్మెంట్ ఉండేలాగా చూస్తాను అనమాట. ఇంకా వచ్చేసి నేను సన్ ఏమంటారు బరువు తగ్గుదాం అనుకుంటున్నా, వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నా, ఆ వీడియోస్ కూడా వస్తాయి. నేను నాకు తెలిసింది నాకు నా బాడీకి ఎట్లా సెట్ అవుతుందో ఆ డైట్ అయితే నేను చేస్తాను అనమాట. అది మీరు చేయమని చెప్పట్లేదు. ఎవరన్నా బరువు తగ్గాలనుకుంటే మీ బాడీకి ఎలాంటి ఫుడ్ పడు పడుతుందో లేదో తెలియదు కదా, మీరు చూసుకొని మీరు కూడా నేను ఫాలో అయ్యే దాంట్లో ఫుడ్ మీరు కూడా చూసి మీకు సెట్ అవుదా లేదా అని చూసి మీరు కూడా ఆ ఫుడ్ ఫాలో అయ్యి డైట్ ఫాలో అయ్యి మీరు కూడా చేసి తగ్గొచ్చు. ఇంకా నేను పెద్ద అంటే డైట్లో అంత అదనేం కాదు, నాకు కొంచెం ఎట్లా చేసి తగ్గుతానో నాకు తెలుసు అనమాట. ఇంతకుముందు కూడా నేను ఫైవ్ కేజీస్ అట్లా తగ్గి మళ్ళీ కొన్ని రోజులు ఆపేసి మళ్ళీ కంట్రోల్ చేసుకోలేము కదా ఫుడ్ కూడా, అందుకే మళ్ళీ వెయిట్ అయితే పెరిగిన, ఒక మళ్ళీ ఫైవ్ కేజీస్ అయితే అట్లా పెరిగిన, మళ్ళీ తగ్గుదాం అనుకుంటున్నా. చూద్దాం ఎన్ని రోజులు అట్లా ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నా, ఎన్ని డేస్ అనేది మీకైతే ఒక లిస్టు చార్ట్ లాగా తయారు చేసి మీకు అయితే చూపిస్తాను. ఇంతకుముందు అలాగే చార్ట్ తయారు చేసుకొని నేనైతే రోజు గోడకైతే అతికించుకొని డైలీ నా వెయిట్ అనేది అక్కడ రాస్తూ ఉండేదాన్ని.
చాట్ అయితే.
ఎందుకంటే నాకు అటు పొద్దు బెడ్రూమ్లో పెట్టుకునేదాన్ని, పొద్దున్న లేవగానే నాకు చూసి గుర్తు రావాలి వెయిట్ తగ్గాలి, ఎక్సర్సైజ్ చేయాలి రోజు అనేది, నాకు ఇట్లా మోటివేట్ లాగా ఉండాలనేసి గోడకైతే ఎదురుగా లేవగానే కనిపించేటట్టు పెట్టుకున్నా. ఈసారి కూడా అట్లా ట్రై చేద్దాం అనుకుంటున్నా. అట్లా పెట్టుకున్నందుకు నాకు కొంచెం కొంచెం యూజ్ అయింది అప్పుడు. అట్లే నేను ఒక three years two years back ఒక యూట్యూబ్ ఛానల్ ఉండే నాకు ఫస్ట్. ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది కింద పెడతా. అందులో నేను కూడా మొత్తం డైట్ వీడియోసే పెట్టిన, ఒక ఫార్టీ వీడియోస్ ఏం పెట్టిన. దానికి twenty K twenty five K అట్లా త్రీ కే కేలలోనే వ్యూస్ అయితే చాలా మంచిగా వచ్చినాయి. ఇంకా కామెంట్స్ కూడా చాలా వచ్చినుండే. మీరైతే ఆ ఛానల్ లింక్ అయితే కింద పెడతా డిస్క్రిప్షన్లో, మీరైతే వెళ్ళి చూడండి. ఆ ఫార్టీ సబ్స్క్రైబ్ చేసుకున్న అప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్ని. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు గీతా derangula, దీని ఈ యూట్యూబ్ ఛానల్ పేరు srivani derangula. రెండు నా పేర్లే. శ్రీవాణి అనేది నా పెళ్ళి కాక ముందు, గీత అనేది నా పెళ్ళి అయినాక, పెళ్ళిలో మారుస్తారు కదా అట్లా. ఈ లింక్ అయితే పెడతా, మీరు వెళ్ళి చూడండి. వీడియోస్ కూడా అప్పుడు ఫార్టీ డేస్ డైట్ చేసిన ఆ వీడియోస్ అయితే పెట్టిన, చాలా మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. మంచి views twenty K, twenty one K, three K, five K, ten K ఇట్లా వ్యూస్ అయితే చాలా మంచిగా వచ్చినాయి. నేనే అనుకోకుండా వీడియోస్ ఆపేసిన, లేకపోతే మంచిగా ఇప్పటికే నేనైతే మంచి యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యి ఉండేదాన్ని. ఇప్పుడు నాకు ఓన్లీ యూట్యూబ్ యూట్యూబ్లోనే చేస్తాను నేను, వేరే జాబ్లు అలాంటి చేసే అంత లేదు నాకు. ఓన్లీ యూట్యూబ్ అంటే నాకు ఇష్టము, యాక్టింగ్ యూట్యూబ్ అంటే. అందుకే యూట్యూబ్లోనే ఎలాగైనా ఇలానే సక్సెస్ కావాలి, చేసి చూపించాలి అంతే. ఇంకా నాకు యూట్యూబ్ అంటే ఇష్టం అనమాట, చేయడం, వీడియోస్ చేయడం అదొక అంతే. ఓకేనా, ఇదైతే నా గురించి చెప్పుకుంటున్నా. ఇంకా ముందు ముందు వీడియోస్లలో చాలా తెలుసుకు తెలుసుకుందరు నా గురించి అయితే. అలాగే మీ గురించి కూడా కామెంట్స్లో చెప్పండి, ఎవరెవరైతే చూస్తున్నారు వీడియో అయితే సరిగ్గా చేయండి. స్టార్టింగ్ కాబట్టి ఇట్లా భయపడుతూ మాట్లాడుతున్నట్టు మీకు అనిపించవచ్చు, ఏమనుకోకండి. నేను ముందు ముందు అయితే మంచి క్లియర్గా క్లారిటీగా మాట్లాడతా, సరేనా? బాయ్.